యునైటెడ్ స్టేట్స్ ఇంకా లండన్లలో చాలా మంది లివర్ ఫెయిల్ అవ్వడానికి చాలా సింపుల్ రీజన్లలో ఈ పారాసిట్మాల్ ఒకటట ముఖ్యంగా కోవిడ్ తర్వాత ఈ పారాసిట్మాల్ను ఎక్కువ మంది నొప్పి నివారణగా ఉపయోగిస్తున్నారు కానీ ఒక రోజులో కేవలం రెండు ట్యాబ్లెట్స్ మాత్రమే తీసుకోవాలట ఎక్కువగా తీసుకుంటే కాలేయం సమస్య రావడం ఖాయం అంటున్నారు ఎందుకంటే కాలేయం అనేది పక్కటెముక కింద ఉదరం కుడివైపున ఉండే ఒక చిన్న అవయవం ఇది ఆహారాన్ని జీర్ణం చేయడం నుంచి విషాన్ని వదిలించుకోవడం వరకు ఆరోగ్యకరమైన రక్త ప్రసరణను నిర్ధారించడం వరకు పనిచేస్తుంది పారాసిట్మాల్ ఎక్కువగా వాడడం వల్ల మన లివర్ నుంచి ప్రొడ్యూస్ అయ్యేటువంటి గ్లూటెథయన్ అనే సబ్స్టెన్స్ ఉత్పత్తి తగ్గిపోతుంది ఇది మన ఇమ్యూన్ సిస్టమ్ పనితీరు శరీరానికి కావాల్సిన ప్రోటీన్ కెమికల్స్ తయారు చేయడంలో కీలకంగా పనిచేస్తుంది అయితే ఇది మద్యం సేవించే వాళ్ళు ఒబేసిటీ ఉన్నవారిలో తక్కువగా ఉంటుందట ఇంకా అలాగే ఎక్కువగా పారాసిట్మాల్ వాడేవారిలో లివర్ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది మనం ఒక రోజులో రెండు మూడు సార్లు పారాసిటమాల్ వాడాలి అంటే అర టాబ్లెట్ చొప్పున వాడుకోవాలని సూచిస్తున్నారట ఒకవేళ మీరు పారాసిటమాల్ ట్యాబ్లెట్లను ఎక్కువ మోతాదులో వాడాల్సిన పరిస్థితి వస్తే కేవలం డాక్టర్ సలహా ప్రకారం మాత్రమే వాడాలని సూచిస్తున్నారు లేదంటే ఖచ్చితంగా అనారోగ్యాల పాలవుతారు